ఓకే, హాయ్ ఆల్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel అండి. ఈరోజు మన లైవ్ అయితే కొంచెం వెర్టికల్గా కాకుండా హారిజాంటల్గా అయితే వస్తుందండి. కొంచెం టెక్నికల్ ఇష్యూ. సో మనమైతే ఈరోజు స్పెషల్ ప్రొడక్ట్స్ని మన లైవ్లో చూసేద్దాము. Live short. Okay అండి, సో ఫాస్ట్గా మీ లైక్స్ని అయితే ప్లేస్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే please like, share and subscribe అండి. ఓకే, అండ్ మన ప్రోడక్ట్స్ మీకు ఎవరికైనా కనుక నచ్చినట్లయితే తప్పనిసరిగా మన నెంబర్కి స్క్రీన్ షాట్ అయితే షేర్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత ప్రోడక్ట్స్ అయితే మీరు బుక్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ లైవ్ చూడడానికి ఎంతమందికి కన్వీనియంట్గా ఉందండి ఒకసారి ఆన్సర్ ప్లీజ్ అండి ఎవరైనా. లేదంటే ఈ లైవ్ క్లోజ్ చేసేసి వెంటనే మనం వేరే లైవ్ అనేది ఆన్ చేసేద్దాం. ఇది మీకు కన్వీనియంట్ అంటే చూడండి, కంటిన్యూ చేద్దాం ఈ లైవ్. ఓకే అండి, because ఇది ఈరోజు వెర్టికల్గా అయితే మనకి రావట్లేదు. మీ అందరికీ ఓకే ఫైన్, ఇలా మనం చూడగలుగుతున్నాం అని అనుకుంటే ఈ లైవ్ కంటిన్యూ చేద్దాం. ఓకే, సో మీ రెస్పాన్స్ అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి, సో that నాకు మీ అభిప్రాయం తెలుస్తుంది. ఓకే, నో ప్రాబ్లం లేమ్మా, ఇలా కంటిన్యూ చేసేస్తాను, నాకు తెలియలేదు ఎక్కడ ప్రాబ్లం వచ్చిందో. ఓకే, సో ఈ లైవ్ ఇప్పుడు మీరు చూస్తున్నది మీకు కన్వీనియంట్గా ఉంది అని అనుకుంటూ కంటిన్యూ చేస్తున్నాను. సో ప్లీజ్ మీరైతే లైవ్ చాట్లో ఇవ్వండి. ఇలా మీకు హారిజాంటల్ లైవ్ ఓకే అయితే ఓకే అండి, లేదంటే మనం మళ్ళీ రీస్టార్ట్ చేద్దాం. వెయిటింగ్ ఫర్ your answer అండి. ఇలా ఓకే చూడడానికి అనుకుంటే ఫైన్ అండి, లేదు వెర్టికల్గా స్టార్ట్ చేసేయండి మేడం అంటే వెర్టికల్గా స్టార్ట్ చేసేద్దాం. ఓకే అండి, ప్రస్తుతానికైతే మన లైవ్ హారిజాంటల్గా వస్తుంది. ఓకే ఫైన్, ఇవైతే ఫ్రెష్ వాటర్ పర్ల్స్ అండి. ఓకే, దుర్గాదేవి గారు ముద్దన, ఒక్క నిమిషం నేను చూస్తానండి. ఇప్పుడే వాట్సాప్ ఇవ్వండి. ఓకే, ఆల్మోస్ట్ డిటిడిసి ఇష్యూస్ అన్నీ నో అండి. ఓకే, లైవ్ క్లోజ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయమంటారా? చెప్పండి మేడం. లైవ్ క్లోజ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేయమంటే అలానే చేద్దాం. అండ్ దుర్గాదేవి గారు ఒకసారి వాట్సాప్ చేయండి, this is Durgadevi అని చెప్పేసి అంటే నాకు కూడా అర్థమవుతుందండి. ఓకే, సో ఫైన్. ఈ ప్రొడక్ట్స్ ఎస్ మ్యామ్, ఎస్ అండి జరీనా గారు కనిపిస్తున్నాయి, మీ మెసేజెస్ కనిపిస్తున్నాయి. ఆర్టికల్స్ క్లియర్ లేదంటున్నారా? ఓకే చూద్దామండి. ఓకే, ఇంకో రెండు మూడు ప్రోడక్ట్స్ మనం చూస్తాం కదా, ఒకవేళ అలా అనిపించినట్లయితే నేను లైవ్ క్లోజ్ చేసేసి మళ్ళీ వెంటనే స్టార్ట్ చేస్తానండి. ఓకేనా? సో ఈ స్పెషల్ బ్రేస్లెట్ అయితే ఈరోజు చూద్దామండి. ఓకే, ఈ బీడ్స్ అయితే yes convenient. Yes madam Lakshmi గారు వాట్సాప్ చూసారా అండి? ఓకే, సో ఈ బ్రేస్లెట్ ఓకే అండి, మీ అందరి కోసం వెరీ వెరీ రీజనబుల్ కాస్ట్లో అయితే తీసుకొచ్చామండి. సో ఇదైతే ఓన్లీ టూ పీసెస్ వరకు అవైలబిలిటీ ఉంటుంది. And at a very budget ఫ్రెండ్లీలో ఇప్పుడు ఈ ప్రోడక్ట్స్ అన్నీనండి. ఫస్ట్ అయితే చూపిస్తాను, తర్వాత మీకు ప్రైస్ డీటెయిల్స్ ఇచ్చేస్తాను. కావాలి అనుకున్న వాళ్ళు మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఇక్కడ ఇవైతే మనం చూడొచ్చు సన్ స్టోన్స్ అండి. ఇవన్నీ కూడా న్యాచురల్ బీడ్స్. ఇంకా ఇందులో కాంబినేషన్ వచ్చేసి ఫ్రెష్ వాటర్ పర్ల్స్ అండి. అండ్ కంప్లీట్గా ఈ రెండు కూడా మీకు రియల్ అండి, రియల్ అండ్ న్యాచురల్. ఓకేనా? లేకపోతే ఇది కట్ చేసేసి మళ్ళీ చేయనా? అంతే క్లియర్ ఉంటే ఓకేలేండి చాలు. ఓ రిప్లై ఇచ్చారా? ఓకే మేడం, నేను అస్సలు చూడలేదండి, చూస్తాను. ఓకే అండి, సో ఇదైతే కంప్లీట్గా రియల్ అండ్ న్యాచురల్ బీడ్స్తో ఇది ఒక ఇన్విజిబుల్ చైన్ అనమాట అండి. ఓకే, సో ఇదొక ప్రోడక్ట్ ఈరోజు మీకు చాలా చాలా బెస్ట్ ఆఫర్స్లో ఉన్నవి ఫస్ట్ ఇక్కడ చూపిస్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైవ్ కంటిన్యూ చేయొచ్చు. అండ్ పెండెంట్స్ కూడానండి, పెండెంట్స్ త్రీ నైంటీ నైన్లో మరిన్ని న్యూ మోడల్స్ అప్డేట్ అయినాయండి. ఎవరెవరు ఇంట్రెస్టెడ్గా ఉన్నారో చెప్పండి పెండెంట్స్కి. ఓకే ఫైన్ అండి, ఇది క్లోజ్ చేయడమే బెటర్. సరే అండి డియర్ ఆల్, ఇప్పుడైతే ఇప్పుడు ఈ లైవ్ నేను క్లోజ్ చేస్తున్నానండి. ఇమీడియట్గా మరొక లైవ్ స్టార్ట్ చేస్తాను. సో ప్లీజ్ సపోర్ట్ అండి, ఆ లైవ్ జాయిన్ అవ్వండి. ఓకే.